స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళి ఉంటారు ఆయన లేరు కదా ఇష్టం వచ్చినా మాట్లాడటమే ఆయనకి అంత ముఖ్యమైన పని ఏంటబ్బా ఏదో ప్రాణాల మీద వచ్చిన పని ఉంటది లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు కలర్ కింగ్ ఈ కింగ్ తో మీ పని అన్నా అన్నా పంచాయతీలో ఎదురు చూస్తున్నారు అన్నా కార్డ్ కౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా ఊర్ జనమంతా కలిసి నేను ఊరి పెద్దం చేశారు చూశావా గంటసేపు ప్రశాంతంగా కూసని ప్రాకడానికి కుదరట్లేదు అందుకే నేను ఇట్లా అంటే పాలం నిొక్కును ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు ఇస్తారు మామ బరాయివాడి పడక గదిలోకి తుంగ చూసి కంత్రివేతలా ఇలా తుంగి చుట్టాలు ఉంగి చుట్టాలు నా దగ్గర కుదరు అన్నా టైం ఏందిరా అన్నా అన్నా ఏ కద ఎవరు చేశారు నేనే అన్నా ఆ కార్డు తీసుకుంటే చో అయిపోయింది ప్యాకెట్ కార్డు తీసుకురా ఏంటండి ఎన్నాళ్లకు నా హ్యాండ్ రేసింగ్ లో ఉంటుంది ఇవ్వలే దాని చేస్తావా నిన్ను నాకే తెలియదు ఇన్నాళ్ళకు నా హ్యాండ్ రేజింగ్ లో ఉందిరా నా రేజింగ్ అంటే పాటు చేసే పోతా రాంగ్ కార్డు పెడదా స్కిల్స్ ఇప్పుడు చెప్పండి ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోంచి అట్టా కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా ఎరా దొంగతనం చేసావా నేను దొంగిలించలేదయ్యా దొంగలించలేదు దొంగ చూపులు చూస్తా దొంగ వెదల దొంగ చూపులు చూస్తా దొంగ చూపులు ఎందుకు ఎందుకు చేశావు వారు రోజులుగా పరిపాటి ఏమీ లేదంటయ్యా నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక కాయ కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు రైటు ఆకలికి తట్టుకోలే కాయలు కొట్టుకు రైటు మరి యాభై కాయలు ఎందుకు అది కాదే ఎక్కారు ఎందుకు వదులుతాను అనరు ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండయా ఎంతసేపు ఎండలో మంచి కొబ్బరి కోపరబోనంత దొరికింది ఎక్కా అవును అవును నా బదులే రా పెద్దాయనికి తమ్ముడు మీకు రెండు చేతులు ఇస్తే నమస్కారం ఎట్లాది నమస్కారం పెట్టద్లే కాయలు నీళ్ళు కిందలకు పోతే తమ్ముడు ఇంకో రెండు బోండాలు పిచ్చి అంటే వంటలో ఉన్న వేడిందంటే తగ్గిపోతే ఇంకో రెండు బోండాలంటి రైట్ ఇప్పుడే కొబ్బరి బోండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చెప్పున వసూలు చేసి మరి ఓసిలా వచ్చే కానీ మూడు కాయలు లాగిస్తే ది వేడంతా దిగిపోద్ది ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనరికి ఇచ్చేయ వాడిని అలా వదలకూడదు తగిన శిక్ష వేయాలి అలాగే రే రేపటి నుంచి ఆయన గారు తోటలకు పల్లెకి ఆయనయ్యా అయ్యో ఆ దంగళ పల్లె పెట్టుకోవాలా పని లేనిందు కదా దొంగతనం చేసాడు అది కాదయ్య ఇంకేం చెప్పకు ఈ రాంబాబు రంగు గడ్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఇవ్వడు ఒరేయ్ నీ చేత చేట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా అలాగే బొమ్మ ఏమని దండం పెట్టుకున్నావరా ఈ రోజు పేకాట్లు అందరి డబ్బులు నాకే రావాలని మొక్కున్నాను బొమ్మ ఓరి పాపిస్తాడా అట్టైతే నీకే పేకాడి పిచ్చి పోదాయారా పుట్టుకుతూ వచ్చిందే బొమ్మ పుడకల్లో పెడితే గానీ పోదు ఎవరు నేను నేను అంత మాట ఆ అన్నాడు బొమ్మ రాత్రి తాతయ్య నాకు అల్లోకి వచ్చాడు అల్లోకి వచ్చి ఏమన్నాడు మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకొని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే రాత్రి ఎన్ని గంటలకు నీ కల్లోకి వచ్చాడు రా తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పాడే వాడిని ఐదు వందలు తీసుకోమని చెప్పాను నీ దగ్గర అంత డబ్బు లేదు కదా ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు ఓహో అర అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట సరే ఏదో ఒకటి తొందరగా ఈ వంద రూపాయలు ప్యాకెట్ చాలదే ఓహో గోమాత కామధే నువ్వు వస్తున్నానమ్మా అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడమ్మా అమ్మా గోమాత పాత గడిదని పక్క చిక్కిపోయాం ఓ గంటలో నీకు కొత్త యజమాని కొత్త గడ్డి కొత్త నీరు ఏర్పాటు చేస్తాను సంతోషంగా ఉందరు కానీ ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న కనిపించడం అవును బావా సైలెంట్ గా అవుని దూడని విప్పుకుపోతున్నావు ఎక్కడికి అబ్బాయి ఏం లేదు వీటిని ఇలాగే కట్టు ఉంచితే ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పి అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను మార్నింగ్ వాక్ గోమాత మీద ఎంత కరికర వచ్చింది నీకు ఆ బామ్మా ఏ బామ్మనికి పిలుస్తున్నా పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తా బామ్మకి హార్ట్ వీక్ మార్నింగ్ వాక్ చేయకూ పర్వాలేదు బామ్మా అరవకే నీకు దండం పెడతాను దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను అమ్మాయిని అమ్మోరికి దండం పెడితే వరవిస్తుంది అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది అందుకని మర్యాదగా ఒక ముద్దు పెట్టు పామని పిలవను తప్పదా తప్పదా ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి పెట్టుకో అయితే కళ్ళు మూసుకో ఆ మళ్ళీ పాయిపోదావనా అదే లేదు కళ్ళు మూసుకో వన్ టూ త్రీ పెట్టుకో అల్లుడు పొద్దున్నే ఆవుని దోడనే తీసుకుని అటు వేపెళ్తున్నాడు ఎక్కడికో అదే మావా వాటి కువిక్కుయిందని మార్నింగ్ వాక్ తీసుకురా మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాక ఆహా రామ్ బాబు ఆవుని దోడని ఎవరో ఓడదేసి పోయార్రా ఎవడో విప్పికిపోయాడా మార్నింగ్ వర్క్ తీసుకెళ్ళనని చెప్పావు నూరు పోయి రోజు పదిసేర్లు పాలిచ్చేది అబ్బా కడుపు ఆవుకి అవకి బంగారం లాంటి తినిపోతే అరవద్దు వేరా ఆడి కాళ్ళు చేతులు పడిపాను అన్నట్టు నోట పురుగులు పడా ఆడి కాస్తం కాలిపోను చిట్టుకి పాపం వాడికి ఏం అవసరం వచ్చిందో ఏమిటో ఆడ అవసరానికి మా నాగుతో వాడు తీసుకెళ్తాం ఏమిట్రా ఆడ అమ్మ కడుపు మాడా ఆడి కాస్తం కాలా ఆడి మరీ తట్టుకి వాడెవడో కాదు వాడే వీడు వీడే వాడు వాడే వీడు నీ మనవడు నీ అమ్మ కడుపు బంగారంగాను గాను నువ్వంట్రా అవును అమ్మేశావా అమ్మేశాను నన్నేం చేయలేదే నీకోసమే నా కోసమా మన ఆవుకి మూడు సుళ్ళు ఉండబట్టి మిడిల్ డ్రాప్ చేసి వచ్చాడరి అది ఇంకా ఉంటే నువ్వు కూడా మిడిల్ డ్రాప్ చేసి చెప్పాడు అల్లుడు మూడేళ్ల క్రితం కొన్న ఆవు వల్ల ముప్పై ఏళ్ల క్రితం మీ తాత ఈ కౌంట్ కావట్లేదు నా కౌంట్ తర్వాత ముందు నువ్వు నోరు ముగిపోతే నీకు ఫుల్ కౌంట్ పడుతుంది ముందు నువ్వు నోరు నీ పాపిస్ట్ పేకాడు కోసం గడ్డి మొదలష్ట నా మనమణి తిట్టాలా గడ్డి పెట్టాలా ఈ బోర్డు సలహా ఇవ్వటానికి నువ్వేవడరా ఆడు తాత సంపాదించిన ఆస్తి ఆడిష్టం ఆడు ఖర్చు పెట్టుకుంటాడు తగలేసుకుంటాడు పేకాడుకుంటాడు